కయీను చాలా బాధతో మాట్లాడుతున్నటువంటి మాట, ప్రభువా నీ సన్నిధిలో నేను లేకపోతే నేను దేశ దిమ్మరన అయిపోతాను కదా అని చాలా బాధతో మాట్లాడడం మనం చూస్తూ ఉంటాం ప్రియులారా. గమనించండి, దేవుడి సన్నిధిలో మనం ఎప్పుడైతే దూరం అయిపోతామో, దేవుడి సన్నిధికి ఎప్పుడైతే మనం దూరం అయిపోతామో, ఆయన సన్నిధిలో మనం గడపకుండగా, ఆయన సన్నిధికి మనం విలువ ఇవ్వకుండగా, ఆయన సన్నిధిని అనుభవించకుండా ఎప్పుడైతే మనం దూరం అయిపోతూ ఉంటామో ప్రియులారా, ఇక్కడ భక్తులు చెప్తున్నారు కదా, దేశ దిమ్మరైపోతామంట మనం. అంటే దిక్కు దిశ తెలియకుండా అయిపోతాం మనం, పిచ్చోళ్ళ తిరుగుతాం, పరిస్థితులను చూసి భయపడతాం. ఈ పరిస్థితుల్లో నేను ఏమైపోతానో అని భయంతో వణుకుతూ కొట్టుమిట్లాడిపోతూ ఉంటాం. దిక్కు మొక్కు లేకుండా అయిపోతాం, చెదిరిపోతాం. ఎందుకో తెలుసా? ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధిలో ఉండకుండా లోకంలో కలిసిపోతూ నీ సమయాన్నంత లోకానికి ఎప్పుడైతే నువ్వు ఇస్తూ ఉంటావో, అపవాది అయినటువంటి మన విరోధి అయినటువంటి అపవాది గర్జించు సింహంలా తిరుగుతూ మనం ఎప్పుడు దొరుకుతామో దేవుడి సన్నిధి నుంచి మనం దూరం అయిపోయిన వాడు తిరుగుతూ ఉన్నాడు. కాబట్టి ఆ సమయాన్ని వాడు దొంగిలించి మనల్ని లోకంలో కలిపి దేవునికి దూరం చేసేసి ఒక దేశ దిమ్మర్లా తయారు చేస్తాడు. ప్రియులారా గమనించండి, కయీను చెప్తున్న మాటలో చాలా అర్థం ఉంది. చాలా మనం ఆలోచించాలి. ఎందుకంటే దేవుడి సన్నిధి అనిపించడం దేవు దేశ దిమ్మరంట, అది ఎంత భయంకరమైనటువంటి మాట అండి అది. కాబట్టి ఈ వాక్యం వింటున్నటువంటి సహోదరుడు సహోదరి, దేవుని సన్నిధిలో గడపకుండా తిరుగుతూ ఉన్నామేమో, దేవుని సహవాసానికి విలువకుండా తిరుగుతూ ఉన్నామేమో అని వాక్యమును ధ్యానించడానికి మరి సమయాన్ని ఇవ్వకుండా లోకంలో తిరుగుతూ ఉన్నామేమో, ప్రార్థించడానికి ఆయన సన్నిధిలోనికి వెళ్ళకుండా లోకంలో తిరుగుతూ ఉన్నామేమో, ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడి సన్నిధిని నిర్లక్ష్యం చేసి నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఉపయోగం లేదు. దేవుడి సన్నిధిని నిర్లక్ష్యం చేసి దేవునితో సహవాసాన్ని విడిచిపెట్టి, దేవుణ్ణే విడిచిపెట్టి నీకు నీవు ఏదైనా చేద్దామనుకుంటే అందులో విజయాన్ని నువ్వు చూడలేవు. ఒకవేళ తాత్కాలికంగా విజయాన్ని చూడొచ్చేమో కానీ శాశ్వతంగా ఆశీర్వాదాన్ని మాత్రం చూడలేవు. కాబట్టి ప్రియులారా గమనించండి, దేవుని విడిచిపెట్టి దేవుని కాదని ఈ లోకంలో మనం ఏది సాధించలేం. ఎందుకనగా సర్వ సృష్టిని సృష్టించినటువంటి సృష్టించింది దేవుడే. మనిషికి ఏది కావాలో ప్రతీది కూడా ఈ లోకంలో ఆయన సమకూర్చింది ఎవరంటే దేవుడే. కాబట్టి మనకి ఏది కావాలో దేవుడికి తెలుసు. ఆయన సన్నిధిలో అడగండి. అది ఆధ్యాత్మికంగా కావచ్చు, ఆత్మికంగా కావచ్చు. ఒకవేళ శరీర సంబంధమైనటువంటి మరి మన అవసరాల గురించి అయినా దేవుడి సన్నిధిలోకి వెళ్ళి మనం అడగాలి. ఆత్మ సంబంధ